పవిత్రమైన తిరుమల కొండని ఏం చేయాలనుకున్నారు? ఎందుకు ఈ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారు? నేను అడుగుతున్నా ధర్మారెడ్డి గారిని. పైగా కోర్టు కమిషన్ వారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించారు. కోర్టు ఇచ్చిన తీర్పు ఏమిచ్చిందంటే, the photographs will also be taken with the help of professional photographer. Advocate commission వస్తాడు, పరిశీలిస్తాడు, పిటిషనర్ లేవదీసిన అంశాలన్నింటినీ గమనిస్తాడు. The professional photographer will be also taken with help of professional photographer and the same may be submitted to the honourable high court. హైకోర్టుకి submit చేయమని చెప్పింది. గౌరవ అడ్వకేట్ కమిషన్ గారు వచ్చి పరిశీలించి లేవదీసిన అభ్యంతరాలు ఒళ్ళు గుగుర్పాటు పొడుస్తుంది. ఆయన లేవదీసినటువంటి అంశాలని చూస్తుంటే తిరుమలలో అసలు పరిపాలన ఉందా అన్నటువంటి అనుమానం కలుగుతూ ఉంది. Height of A blocks and B blocks. It is observed that height of A block and B blocks, if calculated from the plinth of rule number 18 of Andhra Pradesh Buildings Act, is beyond the approved limit of 15 meters. Visakha Sharada Peetham వాళ్ళు రెండు బ్లాకులు కట్టారు, ఏ బ్లాకు బి బ్లాక్ అని. ఏ బ్లాకు బి బ్లాక్ రెండు కూడా అనుమతి తీసుకున్న దానికన్నా కూడా beyond the limit of 15 meters, 15 మీటర్లు ఎక్కువగా కట్టున్నారు. ఇంత పెద్ద ఉల్లంఘన జరుగుతూ ఉంటే నేను అడుగుతున్నాను, తిరుమలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం ఏం చేస్తూ ఉంది? విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఊట కెనాల్, ఊజింగ్ కెనాల్, తిరుమల కొండ పైన ఈ విశాఖ శారదా పీఠం వాళ్ళు కడుతున్నటువంటి బిల్డింగ్ వెనకాల it is oozing canal. It is observed that though there is certain rocks debris in the oozing canal, ఈ situation roar estimated the water flowing narrow space, there is a distance of 8.2 meters between the B block and the central and the canal అని చెప్తున్నారు. విశాఖ శారదా పీఠం వాళ్ళ భవన నిర్మాణంలో ఊజింగ్ కెనాల్ని, ఊట వంకను కూడా ఆక్రమిస్తా ఉంటే మీరు ఏం చేస్తున్నారు అని నేను సూటిగా అడుగుతున్నా. అంబులెన్స్ వెళ్ళడానికి కూడా భవన నిర్మాణాల్లో కనీసం స్పేస్ ఇవ్వకుండా, సెట్ బ్యాక్స్ లేకుండా కడుతున్నారు. దానికి సంబంధించి advocate commission, it is observed that it may be difficult for the fire truck to reach the northern portion of the building, for there is no space and there are no required set backs. But there is no space, there is no set backs. Set backs లేకుండా కూడా మీరు నిర్మాణాలు విశాఖ శారదాపీఠం వారు చేశారంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇంత ప్రేమ ఒలకబోస్తున్నారు? Set backs are provided for so far in western side concerned. However, the requisite setbacks have not been provided so far in the southern and northern side. Southern and northern sides of the బిల్డింగ్లో సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వకుండా నిర్మాణాలు, ఇంజనీరింగ్ పనులు ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు టీటీడీ అధికారులు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా.
ఇంత పెద్ద ఎత్తున ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే ధర్మారెడ్డి గారు మాట్లాడితే సవాళ్ళు విసరటం, ప్రతి సవాళ్ళు విసరటం, రెండు అనటం. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డి గారిని కానీ టీటీడీ అధికారులు కానీ మిమ్మల్ని సూటిగా, G+3 permission తీసుకున్నారు, G+4 కడుతున్నారు, అంటే ఒక ఫ్లోర్ ఎక్కువ కడుతున్నారు. అదే బి బ్లాక్కి G+4 5 4 తీసుకుంటే G+5 అంటే 6 అంతస్తులు కడుతున్నారు. ఇక్కడ మన అడ్వకేట్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం 15 మీటర్లు ఎక్కువగా కడుతున్నారు, ఎక్కువగా అని చెప్తున్నారు. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నాను, స్వామివారి బిల్డ్ గోపురమే మహాగోపురం ఆఫ్ the స్వామివారు so built is almost 15 feet tall which have 5 stories. స్వామివారి గోపురమే 5 అంతస్తులు ఉంటే 50 ఫీట్ ఉంటే విశాఖ శారదాపీఠం వల్ల 65 ఫీట్ 65 ఫీట్ కడుతున్నారు. అంటే స్వామివారి గోపురం కన్నా పెద్దది కడుతున్నారు బిల్డింగ్. ఇది ఆగమ విరుద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. తిరుమల కొండపైన స్వామివారి గోపురం కన్నా విశాఖ శారదాపీఠం వాళ్ళు పెద్ద ఎత్తున బిల్డింగ్లు 15 మీటర్లు ఎక్కువ, 15 ఫీట్స్ ఎక్కువ కడతా ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇన్ని అక్రమాలు, ఇన్ని దాడులు, ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని ఉల్లంఘనలు జరుగుతూ ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రాన్ని ఏమి చేయదలుచుకున్నారని చెప్పి నేను ధర్మారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ ఒక్క ఉల్లంఘనే కాదు, చాలా ఉల్లంఘనలు, చాలా నిబంధనలు అతిక్రమణలు జరుగుతున్నాయి.